అయిపోయేది నైన్‌కి అయ్యో!
అంటే అది మంచి ఉద్దేశమే అని చెప్తాడు. ఏంది, రాత్రి అంతా క్యూ లైన్లోనే ఉంటారు కదా వాళ్ళు, పొద్దున్నే బ్రేక్ దర్శనం, అదే బ్రేక్ కంటే ముందే దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు, బ్రేక్ వల్ల జనాలు ఇబ్బంది పడుతున్నారు అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఉద్దేశం మంచిదే కావచ్చు, అందులో నేను దాన్ని తప్పు పట్టను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సమస్య ఏంటంటే ఆ విఐపి విధానంలో సక్రమం పాటించాల.
హ్మ్. హ్మ్.
రెండోది, అతను తీసుకొచ్చింది ప్రజలకు ఉపయోగపడాల, ప్రజలెవరు మేము సాటిస్ఫైడ్ అనలా, విఐపీలు సాటిస్ఫై కాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ప్రభుత్వ ఉద్యోగుల అన్సాటిస్ఫాక్షన్ jagan ప్రభుత్వాన్ని దెబ్బతీస్తే, విఐపీల అన్సాటిస్ఫాక్షన్ ఇప్పుడు ధర్మారెడ్డిని దెబ్బతీసింది.
హ్మ్. హ్మ్.
పోనీ భక్తులు ఎవరన్నా సంతృప్తి పడి అయ్యో ధర్మారెడ్డిని తీసేయడం మా కోసం మంచి చేసాడని ఎవరన్నా అన్నారా?
హ్మ్.
లేదు.
అవును.
అంటే సంబంధం లేని మనం ఏదో చేద్దాం అనుకుంటే ఏదో జరుగుతుంది అక్కడ.
హ్మ్.
అన్నిటికంటే అతను చేసిన ఒక పెద్ద తప్పు ఉంది, ప్రక్షాళన ఆ పాయింట్ మీద జరగాలి.
హ్మ్. హ్మ్.
మనం గతంలో డిబేట్ చేసినప్పుడు మనకి ఫోన్లు చేసి కూడా మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఏంటది, తిరుపతికి తిరుమల డబ్బులు తీసుకెళ్ళి ఖర్చు పెట్టడం, ఇది దుర్మార్గమైన పని.
హ్మ్. హుహు. హ్మ్.
టీటీడీ డబ్బులతో తిరుమల కార్పొరేషన్కి ఖర్చు పెట్టడం,
హ్మ్.
అదేమంటే తిరుపతి మీదనే ప్రెషర్ అంతా భక్తులది అంటారు.
హ్మ్.
మరి ఆ భక్తులు కొనుక్కుని తింటే వచ్చే డబ్బుల్లో నుంచి వచ్చే పన్నే కదా అక్కడ.
అదే గదా! అవును.
తిరుపతి ఉపాధి అవకాశాలన్నీ తిరుమల మీదనే కదా.
హ్మ్.
మరి అట్లాంటప్పుడు అక్కడ పన్నులు వసూలు చేసుకోవడం మానేసి తిరుమల డబ్బులు తీసుకొచ్చి దీని మీద ఖర్చు పెట్టించడం ఏంటి?
హ్మ్. హ్మ్.
అక్కడ మున్సిపాలిటీలో ఇటు అభినయ్ రెడ్డి ఉండటం, వాళ్ళ నాన్న అటు చైర్మన్గా ఉండటంతో వేల కోట్ల.
అవును. హ్మ్. హ్మ్. చైర్మన్. హ్మ్. కరుణాకర్.